అందరికీ నమస్కారం అండి. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి చాలా దగ్గరగా వస్తుందండి ప్రాపర్టీ అనేది. ఇది 261 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న అందమైన బిల్డింగ్ అనమాట అండి. సో ఇంతకుముందు కూడా మనకి ఆక్షన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అప్పుడు 65 లక్షల పైన వాల్యూ అనేది వచ్చిందనమాట వేలంపాట్లో. సో ఇప్పుడు మనకి ఇది 49 లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట అండి. రేట్ అనేది బాగా తగ్గించారనమాట. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట అండి. సో ఇది మొత్తంగా 261 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. సో ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 20 ఫీట్ రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. అలానే కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది నార్త్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట అండి. స్ట్రక్చర్ పరంగా చూసుకున్నా కానీ చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో ప్రజెంట్ ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో సీజ్ చేయబడింది కాబట్టి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదన్నమాట అండి. లోపల మనకి ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అనేది చేశారు. చుట్టూరా వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేది పెట్టి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇవ్వడం జరిగిందండి. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. సో రెడీ టు మూవ్స్ అనమాట అండి. జస్ట్ మనం క్లీన్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి ఇప్పుడు గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారు ఒక 6 కిలోమీటర్ దూరం వస్తుందండి. గోరంట్ల ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో గుంటూరు ఏరియాలో మనకి ఎవరైతే ఇండిపెండెంట్ హౌసెస్ కోసం చూస్తున్నారో, అది కూడా పెద్ద హౌస్ కావాలి, మంచి ప్రైమ్ లొకేషన్లో కావాలి అనుకున్న వారికి ఇది మంచి అవకాశం అనమాట అండి. రేట్ అనేది చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందనమాట. ఇక్కడ ఆర్పీ ప్రైస్ అనేది 49 లక్షలు అనమాట అండి. వేలంపాట్లో మనకి 49 లక్షల నుంచి స్టార్ట్ అయ్యిద్ది అనమాట. 50, 55 వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలనే మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం అనేది ఇంకా 6 రోజులే ఉందన్నమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఇంతకుముందు కూడా మనకి ఆక్షన్లో ఈ ప్రాపర్టీ అనేది వచ్చిందనమాట అండి. మళ్ళీ చెప్తున్నాను, అప్పుడు కంటే కూడా రేట్ అనేది బాగా తగ్గించారనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు అనమాట. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తానన్నమాట. ఓకే అండి, thank you.